హలో అండి, ఎండిన కుడకలతోటి ఆయిల్ తయారు చేసుకుందాము. ఇవి ఎండిన కుడకలు నైటు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒక క్లాత్ వేసుకొని వడగట్టుకోవాలి. ఇలా ఒక డబ్బాలో పోసుకోవాలి. ఇలా డబ్బాలో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ పిప్పి పనికి రాదండి, కంపోస్ట్లో వేసుకోవాలి. నైట్ పెట్టాను, తెల్లవారి మళ్ళా కాగబెట్టుకోవాలి. ఇది తెల్లవారండి. తెల్లారిన తర్వాత ఇలా గడ్డగట్టింది. ఇలా కొంచెం కొంచెం తీసి గిన్నెలో వేసుకోవాలి. వాటర్ రాకుండా తీసుకోవాలి. ఇలా ఇలా మొత్తం గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ తగ్గించుకొని చేసుకోవాలండి, లేకుంటే పొంగిపోతుంది. స్టవ్ దగ్గరనే ఉండాలి, కలుపుతూ ఉండాలి. మంచి స్మెల్ వస్తుందండి. మన ఇంట్లో తయారు చేసుకున్నది కదా, జుట్టు బాగా పెరుగుతుంది.
నేను ఎప్పుడైనా ఇంట్లోనే తయారు చేస్తానండి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాగబెట్టుకోవాలి. కాగబెట్టిన తర్వాత వడగట్టుకోవాలి. నేను ఎక్కువసేపు చూపించలేకపోయాను. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వడగట్టుకోవాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చి కుడకలు ఉంటే పచ్చి కుడకలతోటి, ఎండిన కుడకలు ఉంటే ఎండిన కుడకలతోటి తయారు చేసుకోవచ్చు. ఇంత నూనె వచ్చింది. లాస్ట్ది కొంచెం జిడ్డుగా వస్తుందని గిన్నెలో వడగడుతున్నాను. పేరుకున్న తర్వాత మళ్ళీ డబ్బాలో పోసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇలా. సరే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. బాయ్.